గుంటూరు ముప్పై ఐదవ డివిజన్ పట్టాభిపురంలోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ షాదీఖానాను ఎమ్మెల్యే గల్లా మాధవి పరిశీలించారు. ముస్లిం సోదరులతో కలిసి ఇస్లామిక్ కౌన్సిల్ సెంటర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ, గతంలో ముస్లిం సోదరుల కోసం ఈ షాదీఖానాను నిర్మించుకున్నారని, గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు కమిటీల సభ్యులుగా ఇష్టానుసారంగా వ్యవహరించి ముస్లిం సోదరుల నుండి అధిక మొత్తంలో వసూలు చేసి షాదీఖానాను దోచుకొని తిని దాని నిర్వహణను గాలికి వదిలేశారనే ఆరోపణలు బలంగా ఉన్నాయన్నారు. మౌజాన్ ఇమాంల కోసం ఇస్లామిక్ కౌన్సిలింగ్ సెంటర్ను ఏర్పాటు చేశారని, మొత్తం పూర్తి చేయకుండానే హడావుడిగా ఎన్నికల ముందు వైసీపీ నేతలు ప్రారంభించుకున్నారని అన్నారు. దీని మొత్తాన్ని పరిశీలించి సుమారు యాభై లక్షల రూపాయల పనులను చేయవలసిన అవసరం ఉందని గుర్తించామన్నారు. వీటన్నిటినీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పనులను పూర్తి చేస్తామని ఎమ్మెల్యే గల్లా మాధవి హామీ ఇచ్చారు. షాదీఖానా వెనుక స్థలం ఆక్రమణకు గురైందని, సమగ్ర విచారణ జరిపి భూమిని కాపాడతామని, త్వరలోనే షాదీఖానా కమిటీని ఏర్పాటు చేయబోతున్నామని, వీరి ద్వారా షాదీఖానాను అభివృద్ధి చేయబోతున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈరేటి వరప్రసాద్, షేక్ అబ్దుల్ రహీం, లాల్ వజీర్, రఫీ, చిన్నబాజీ, నాగూర్, సుబానీ, రబ్బానీ, నజీర్, బుడే, మీరావలి, అస్మా, రఫీ, షైదా తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.